భారతదేశంలో ఆర్సీఎం సంఘ ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా నెల్లూరులో ర్యాలీ అయితే నిర్వహించారు. వైఎంసీ గ్రౌండ్ నుంచి అది గాంధీ బొమ్మ వరకు సాగింది. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. ఆర్సీఎం సంస్థ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా నెల్లూరులో ర్యాలీ నిర్వహించారు. దేశ ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించేందుకు రసాయనాలకు స్వస్తి పలికి జీవన ఎరువులతో పండించే ఆహార ఉత్పత్తులు అందిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమం వైఎంసీ గ్రౌండ్ నుంచి గాంధీ బొమ్మ వరకు ర్యాలీ జరిగింది.
ఈరోజు మీడియా వాళ్ళందరికీ వెరీ వెరీ thanks చెప్తున్నాము. ఎందుకంటే ఈరోజు మా ఒక ఈవెంట్స్లో మేము ఈరోజు ఈ ఒక ఈవెంట్స్ ఏది చేయబోతున్నామో దాంట్లో ప్రతి ఒక్క ప్రజలు నెల్లూరుకు సంబంధిత, ఆంధ్రప్రదేశ్కు సంబంధిత చాలామంది ఏంటిదంటే ఈ ఒక ఈవెంట్స్లో రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటిదంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఒక దేశంలో ఒక direct selling company R C M company ఒక సేవా కార్యక్రమంలో ఒక ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అండ్ నెల్లూరులో రావడం కూడా చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం మేము. ఎందుకంటే ఈరోజు ఒక సేవా కార్యక్రమం ఉండొచ్చు, బ్లడ్ డొనేషన్ ఉండొచ్చు, హైజీన్ క్యాంప్ ఉండొచ్చు, అంబులెన్స్కు సేవ సంబంధిత ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఇటువంటి సేవా కార్యక్రమం చేయడం అనేది కూడా ఆర్సీఎం కంపెనీ మేము తిలోక్ చంద్ చాబ్రా సార్కు వెరీ వెరీ thanks చెప్తున్నాము. ఎందుకంటే ఈ ఒక కార్యక్రమం తోటి ఎంతో మందికి ఆరోగ్యం ఇస్తున్నాం కాబట్టి ఈ ఒక కార్యక్రమానికి మీరు అందరూ వచ్చారు కాబట్టి వెరీ వెరీ thanks చెప్తున్నాను. ఓకే, thank you. JRCM.
Sir, ఒక సెకండ్, ఒక సెకండ్. అసలు మీ ఫుడ్స్ మీ ఫుడ్స్ అది పెట్టండి. ఆ, మీరు చెప్పండి.
దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఒక ప్రోడక్ట్తో స్టార్ట్ చేసిన కంపెనీ ఫౌండర్ టీసీ చాబ్రా గారు తన ఆలోచనలు ప్రజల జీవన శైలిని మార్చాలి, ప్రజలని ఆరోగ్యంగా ఉంచాలి, భారతదేశ ప్రజలని ఆ రోజు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే ఆ, తను సంకల్పం చేశాడో ఆ సంకల్పం ఒక ప్రోడక్ట్తో స్టార్ట్ అయ్యి ఈరోజు ఆరు వందల ప్రోడక్ట్లతోని భారతదేశం అంతటా నలుమూలలో కూడా ఆర్సీఎం ప్రోడక్ట్లు పదివేలకు పైగా సెంటర్స్తో, తర్వాత ఎన్నో డిపోలతో, ఆ, ఇలా లక్ష యాభై వేల డిస్ప్లే వాల్స్తో ఈరోజు ప్రజలందరికీ చేరువైంది. ప్రతి ప్రోడక్ట్ కూడా నాణ్యమైన ప్రోడక్టు, ప్రతి ప్రోడక్ట్లో కూడా ఆరోగ్యాన్ని రక్షించే దిశగానే ఉంటుంది. తర్వాత సామాన్య పౌరుల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడానికి, సామాన్య పౌరు- పౌరులను వాళ్ళని ఒక ఉన్నత స్థానంలో ఉంచడానికి ఈ యొక్క సంకల్పం తీసుకున్న టీసీ Chhabra గారికి ధన్యవాదాలు.
Yes, check check check.
Thank you.
So కొంచెం రత్ భయ రాజు గాడి.
రైట్, చలో. జేఆర్సీఎం అందరికీ నమస్కారం. నెల్లూరు ప్రజలకి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. R C M Consumer Products Private Limited ఈ కంపెనీ ఇరవై సంవత్సరాలు పూర్తిగా చేసిన సందర్భంగా మేము ఇక్కడ ఒక ర్యాలీ తీసుకోవడం జరుగుతుంది.
Check.
మా ముఖ్య ఉద్దేశాలు ఏంటిది అనేది తెలియచేయడానికి, ఆరోగ్య రక్షణనే మా ముఖ్య ఉద్దేశం. తదనంతరం నూతన భారతదేశ నిర్మాణం, మహిళా సాధికరణ. అది ఎలా సాధించాలంటే సేవ ద్వారా, సంస్కారాల ద్వారా, స్వాస్థ్య అంటే ఆరోగ్యం ద్వారా.
లోగోలు ఊపొద్దు. కానండి.
సో ఇలాంటి గొప్ప అవకాశం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎంట్రీ కావడానికి ఫస్ట్ అవకాశం ఇచ్చే ఈ నెల్లూరు ప్రజలకి, ఆర్సీఎం అసోసియేట్ బయర్స్కి చాలా చాలా ధన్యవాదాలు. ఇదే విధంగా మీ ఆశీస్సులు మాతో పాటు ఉండాలని కోరుకుంటూ, మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు చేస్తూ నేను మా కలీగ్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.